Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. బాబు గారు ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని వదలొద్దు. ఏదైతే గుడ్లవల్లేరు కాలేజీలో ఘటన ఉందో, ఈ ఘటనకు సంబంధించి ఇప్పుడు ఎక్కడ చూసినా అదే వార్త, అదే చర్చ. ఇక్కడ విషయం ఏంటి అంటే, ఒక స్టూడెంట్, ఒక విద్యార్థిని, తను ఏదైతే తన వీడియో సంబంధించిన వ్యవహారం, తన ఎఫ్ఐఆర్కి సంబంధించిన వ్యవహారం ఏదైనా కావచ్చు, ఆ ఒక్క విద్యార్థిని గురించి కొన్ని వేల మంది విద్యార్థినుల జీవితాన్ని నాశనం చేసే హక్కు ఎవరిచ్చారు? ఇప్పుడు ఎవరైతే ఫోర్త్ ఇయర్ చదువుతున్న ఆ యువతి ఉందో, మరి ఆ యువతే కదా సీసీ కెమెరాలు ఫిక్స్ చేశారు అని చెప్పేసి ఇప్పుడు ఆరోపణలు వస్తున్నాయి. అఫ్కోర్స్ విచారణ జరుగుతుంది. ఒకవేళ ఆ యువతే గనక ఈ సీసీ కెమెరాలు అరేంజ్ చేశారు ఆవిడే అని చెప్పేసి కనుక విచారణలో తేలితే ఖచ్చితంగా వారిని వదలకూడదు, ఒకటి. దాని తర్వాత ఈ కేసుకు సంబంధించి, అంటే ఈ ఘటనకు సంబంధించి ఎప్పుడో వారం రోజుల క్రితమే బయటకు వచ్చిందట. కానీ కాలేజీ యాజమాన్యం దాన్ని తొక్కిపెట్టిందట. ఏమై ఉంటుంది? ఎప్పుడైతే ఈ వార్త బయటకు వచ్చిందో, అంటే యాజమాన్యం దగ్గరికి ఆ పిల్లలు తీసుకు వెళ్ళారో, వెళ్ళినప్పుడు ఆ పాప తండ్రి, యువత తండ్రి ఆయనకి ఫోన్ చేస్తే, మా అమ్మాయిని ఎవ్వరు ఏమనకూడదు, ఏదైనా అంటే మీ కాలేజీని మూపిస్తాను, డ్రగ్స్ ఉన్నాయని అది ఉన్నాయని అని చెప్పేసి అన్నట్లుగా ఆరోపణలు అయితే వస్తున్నాయి. వాస్తవమా కాదా అనేది ఇంకా తేలవలసిన అవసరం ఉంది. అయితే దీనికి గల కారణం ఏంటి? సాధారణంగా ఎవరైనా సరే అంత ధైర్యంగా ఎలా మాట్లాడగలుగుతారు? తప్పు చేసింది వాళ్ళ అమ్మాయి అని చెప్పేసి అన్నప్పుడు ఆ తండ్రి నేను వస్తానండి, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి, తెలుసుకొని మాట్లాడదామని చెప్పేసి అంటాం ఒక ఎత్తు. కానీ ఆయన ఏం మాట్లాడారు అనేది అయితే మాత్రం ఇక్కడ వస్తున్న దాన్ని బట్టి అయితే చెబుతుంది ఇది. ఒకవేళ నిజంగానే ఆయన హుందాగా మాట్లాడి ఉండి తప్పు ఎక్కడ జరిగిందో చూద్దామంటే నేను వస్తున్నానని చెప్పేసి అంటే అది వేరే అంశం, అప్పుడు చాలా ఇదిగా జరుగుతున్నట్లుగా హుందాగా. కానీ అలా కాకుండా ఇప్పుడు ఏదైతే ఆరోపణ వస్తుందో కాలేజ్ యాజమాన్యాన్ని బెదిరించడం కావచ్చు ఈ క్రమంలో, అది నిజమనేది తెలితే మాత్రం ఖచ్చితంగా బాబు గారు దీనిపైన తగిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇది వారం రోజుల క్రితం జరిగినప్పుడు కాలేజ్ యాజమాన్యం కూడా సరే ఓకే అని చెప్పేసి ఆ విషయాన్ని బయటికి పొక్కనేయకుండా ఉంచారట. సో హాస్టల్ వార్డెన్లు ఆ విధంగానే స్టాఫ్ కూడా ఈ విషయాన్ని ఎక్కడ పొక్కనేయకుండా చూశారు అని చెప్పేసి ఆ విద్యార్థినులే చెప్తున్నారు. సో నేను దీనిపైన కూడా రాత్రి కొంచెం ఇన్వెస్టిగేషన్ చేశాం, నాకు ఉన్న సోర్సెస్తో. తెలుసుకున్నది ఏంటి అంటే, మరి ఆ తండ్రి ఈ విధంగా మరి అనటం అనేది ఎంతవరకు సమంజసం? అతను ఒక రాజకీయ నాయకుడు అట, ఏ పార్టీ రాజకీయ నాయకుడో తెలియదు, కానీ మ్యాక్సిమం చెబుతున్న వాళ్ళందరూ కూడా ప్రస్తుతం అధికార పార్టీకి సంబంధించిన నాయకుడే అని అంటున్నారు. సరే, ఇక్కడ రాజకీయాలు పార్టీలు కాదు కదా చూసుకోవాల్సింది, యువతుల భవిష్యత్తు. ఒక ఆడబిడ్డ వలన కొన్ని వేల మంది ఆడబిడ్డల జీవితాన్ని బలి చేయటం అంటే ఎవరు ఒప్పుకుంటారు? పైగా ఇక్కడ రాజకీయ రంగు పులుంగుందనుకోండి, ఇంక ఈ రాష్ట్రాన్ని బాగు చేయటం ఎవడి వల్ల కాదు, అది మాత్రం పక్కా. సో ఇక్కడ రాజకీయ పార్టీలకు అతీతంగా ఎవరైతే దీనిలో ఉన్నారో ఆ యువతి కావచ్చు, ఆ యువకుడు కావచ్చు, వారందరినీ కఠినంగా శిక్షించాల్సిందే. అలాగే వారికి ఎవరైనా మద్దతు తెలిపినా కానీ వాళ్ళని కూడా ఉపేక్షించకూడదు. అలాగే ఆ వీడియోస్ కూడా బయటకు ఎక్కడ కూడా లీక్ అవ్వకుండా ఉన్నాయి అనే వార్తని ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకొని ఆ యొక్క ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి భరోసా, ధైర్యం కల్పించవలసిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉన్నది. అఫ్కోర్స్ చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు దీనిపైన సమీక్షిస్తున్నారు అట, అప్డేట్స్ తెలుసుకుంటున్నారట, మంచి పరిణామమే. లోకేష్ గారు కూడా దానిపైన కొంచెం గట్టిగానే కాన్సన్ట్రేట్ చేసి చూస్తున్నారట. సో ఇక్కడ ఏంటి అంటే ఏదైతే ఈ యొక్క బాధితులకు సంబంధించిన అంశంలో చివరిగా ఆ యువతి ఇంకా కూడా ఎక్కడా కూడా తన పశ్చాత్తాప పడకుండా ఈ విధంగా వ్యవహరిస్తుంది అని చెప్పేసి తాజాగా ఇంకొక వీడియో క్లిప్ కూడా రిలీజ్ అయింది. సో ఆ వీడియో క్లిప్లో మరి ఎవరైనా సరే అప్పుడు జరిగిన పరిస్థితుల వల్ల ఏదైనా కానీ తను ఇట్లా చేయవలసి వచ్చింది అని చెప్పేసి తర్వాత బాధపడతారు. కానీ ఆ బాధ, పశ్చాత్తాపం ఎక్కడా కూడా ఆ యువతలో కనిపిస్తున్నట్టు అనిపించట్లేదు. ఎందుకంటే కొంతమంది విద్యార్థినులు ఆందోళన చేస్తూ ఆ అమ్మాయిని నిలబెట్టాలి, నిలదీయాలి అనే ఉద్దేశం పైన కొంత చేస్తూ ఉంటే చివరికి వాళ్ళకి ఆ మిడిల్ ఫింగర్ చూపించింది అంటే ఆ యువతి దీన్ని బట్టి అర్థం చేసుకోండి, తనకి ఎక్కడా కూడా 0.001% కూడా రిగ్రెట్ లేదు. నేను తప్పు చేశానో లేకపోతే నేను పొరపాటు చేశానో అన్న ఆలోచన ఎక్కడా లేదు. ఏం చేసుకుంటారో చేసుకోండి అనే టైప్లోనే ఉంది. మరి ఎక్కడి నుంచి వచ్చింది ఆ ధైర్యం అని అంటే ఒకవేళ ఆ తల్లిదండ్రులకు ఉన్న ప్రొఫైల్ని బట్టి అంటారా? ఎంత పెద్ద ప్రొఫైల్ ఉన్నా కానీ తప్పు చేసినప్పుడు శిక్షించడానికి మన దగ్గర చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి. సో ఒకవేళ నిజంగానే వీళ్ళ తప్పేమి లేదనుకోండి, విచారణలో తేలుతుంది. కానీ రాజకీయ పార్టీలను, అధికార పార్టీలను అడ్డం పెట్టుకొని మేము తప్పించేసుకుంటామని చెప్పేసి అంటే అది జరగని పని నాకు తెలిసి అయితే. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి వాటిని ఎక్కడా కూడా ఉపేక్షించరు. ఎందుకంటే ఏదైనా సరే ఎవరు తప్పు చేసినా ఖచ్చితంగా వాళ్ళ పట్ల నిజాయితీగా వ్యవహరిస్తారు అని చెప్పేసి అయితే మాత్రం ప్రజలు నమ్ముతూ ఉంటారు. ఆ నమ్మకం కలిగించవలసిన బాధ్యత కూడా అధికార పార్టీ పైన ఉంది. పైగా ఇక్కడ కూటమి ప్రభుత్వం, జనసేన అధినేత మరియు డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఇదే మహిళల పట్ల ఎంత గౌరవంతో ఉంటారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సో ఈ క్రమంలో ఇటువంటి దురదృష్ట ఘటన పైన కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు కఠినమైన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి ఆయన కూడా ప్రభుత్వం పైన ఒత్తిడి, అఫ్కోర్స్ ప్రభుత్వం పైన ఒత్తిడి అంటే ఆయన కూడా ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఆ విచారణ చేసే దాంట్లో కావచ్చు, వీటన్నిటిపైన కావచ్చు, ఎట్టి పరిస్థితుల్లో కూడా దోషులను శిక్షించాల్సిందే, చాలా కఠినంగా శిక్షించాల్సిందే. అదేవిధంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం పైన ఉన్న మరొక ఛాలెంజ్ ఏంటి అంటే, ఇది ఒకటే కాదండి, భవిష్యత్తులో జరగవనటానికి ఏమన్నా గ్యారంటీ ఉందా? సో ఖచ్చితంగా కఠినమైన చట్టాలను రూపొందించాలి.
అది ఒకటి కాదు, రెండు కాదు, చాలా ఘటనలు చోటు చేసుకుంటూ ఉన్నాయి తరచుగా. అఫ్కోర్స్ అన్నీ కూడా ఇటువంటివే కాదనుకోండి, ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైన ఘటనలు. ఏ ఘటన అయినా సరే, అది హత్య కావచ్చు, మానభంగం కావచ్చు, ఇట్లాంటి వ్యవహారాలు కావచ్చు, ఏదైనా సరే చట్టాలను కఠినతరం చేసి భవిష్యత్తులో ఎవరికైనా సరే ఇట్లాంటి చెయ్యాలి అన్నా కానీ భయపడాలి. వారే కాదు, మా తల్లిదండ్రులు ఏమైపోతారా అనే భయం కూడా ఎవరైనా చేసే వాళ్ళకు కూడా కలగాలి. ఎందుకంటే ఇప్పుడు ఆ యువతి యువకులు వాళ్ళేదో వయసులో ఉన్నారు అని చెప్పేసి, లేదా ఉడుకు రక్తంలో ఉన్నారు అని చెప్పేసి తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే మా తల్లిదండ్రులు బలైపోతారు అన్న భయం కూడా వాళ్ళకి కలగాలి. సో ఇక్కడ తల్లిదండ్రుల పైన కూడా కొంత బాధ్యత ఉంటుంది. సో బిడ్డలు ఎలా ఉంటున్నారు ఏంటి అని చెప్పేసి ఆ మానిటర్ చేసుకోవాల్సిన బాధ్యత. ఇక్కడ యువత అంటే ఏంటండి, భవిష్యత్తు, దేశ భవిష్యత్తు వాళ్ళు. మరి అటువంటి భవిష్యత్తుని, బంగారు భవిష్యత్తుని ఇలా నాశనం చేసేసుకొని, పైగా మిగతా వాళ్ళ జీవితాన్ని నాశనం చేసే అధికారం ఎవరిచ్చారు? ఉదాహరణకి ఒక విద్యార్థిని విద్యార్థి ఉన్నారు, వాళ్ళు బాగా సౌండ్ పార్టీ అనుకోండి, ఏదో టైంపాస్ వచ్చి చదువుకుంటారు. కానీ చాలామంది తల్లిదండ్రులు వాళ్ళకి తాహతకు మించి ఆ బిడ్డలను చదివించుకుంటూ ఉంటున్నారు కాలేజెస్లో. వాళ్ళకి అక్షరముక్క రాకపోయినా మా బిడ్డలైనా బాగా చదవాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి అని చెప్పేసి అప్పు చేసో సొప్పు చేసో చదివిస్తున్న వాళ్ళు ఉన్నారు. మరి అటువంటి వాళ్ళ భవిష్యత్తు నాశనం చేసే ఇది ఎక్కడ ఉంది? పోనీ వీళ్ళ ప్రమేయం ఏదైనా ఉందా? వాళ్ళ ప్రమేయం ఏమీ లేదు. వాళ్ళకి తెలియకుండానే ఈ విధంగా జరిగినప్పుడు మరి వాళ్ళ భవిష్యత్తు ఎట్లా నాశనం చేయగలుగుతారు? ఇదంతా కూడా ఆలోచించాలి. ఖచ్చితంగా ప్రభుత్వం వీరి పట్ల కఠినంగా వ్యవహరిస్తుంది అని చెప్పేసి అయితే మాత్రం ప్రజలందరూ కూడా చాలా చాలా ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇందులో జాప్యం చేసో, రాజకీయాల రంగు పులిమో అటు చేసి ఇటు చేసో తప్పించుకునే ప్రయత్నం చేస్తే మాత్రం అది అధికార పార్టీకి తీవ్రమైన ఇబ్బందులు తెచ్చిపెడుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఇక్కడ ఒక వ్యక్తి గురించి ఏకంగా ఒక పార్టీనే డిఫేమ్ చేసేసుకోలేరుగా. సో అది ఎవరినైనా సరే ఒక క్యాన్సర్ లాంటిది ఒకసారి ఒక ఒంట్లోకి వచ్చినప్పుడు ఆ ముక్కను కట్ చేస్తారు కానీ ప్రాణాన్ని పోగొట్టుకోలేరుగా. అట్లాంటి పరిస్థితే ఇప్పుడు అధికార పార్టీకి తలెత్తిందని చెప్పేసి అనుకోవచ్చు. ఒకవేళ అధికార పార్టీకి సంబంధించిన నాయకుడు అయితే, లేదు ఏ పార్టీకి సంబంధించిన నాయకుడైనా సరే, ఇక్కడ పార్టీలు, ప్రాంతాలు, కులాలు కాదు కావాల్సింది, మంచి చెడు. సో ఇటువంటి మంచి చెడు అని మాత్రమే చూసుకోవాలి. ఎందుకంటే ఆడపడుచు ఎవరికైనా ఎవరింట్లో అయినా ఉంటారుగా, తల్లో చెల్లో అక్కో ఇంకొకరు ఇంకొకరు ఉంటారు. సో అది ఎవరికి జరిగినా కానీ మన ఇంట్లో ఆడపడుచుకు జరిగినట్లుగా భావిస్తే తెలుస్తుంది ఆ బాధ ఏంటి అని చెప్పేసి. సో ఆ విధంగా కాకుండా నా బిడ్డే కదా చేసింది అని చెప్పేసి డిఫెండ్ చేసుకునే ప్రయత్నం, అఫ్కోర్స్ డిఫెండ్ చేసుకుంటారు, కానీ తప్పును తప్పుగానే మాట్లాడాలి. సో వాళ్ళ భవిష్యత్తు ఇక్కడ ఒకరు కాదు ఇద్దరు కాదు కదా, కొన్ని వేల మంది అమ్మాయిల భవిష్యత్తు అది. సో అందులో ఎంతమంది సెన్సిటివ్గా ఉంటారు.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రస్తుత ప్రభుత్వం వీళ్ళపైన కఠినంగా వ్యవహరించాలి అని చెప్పేసి చాలామంది అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు. రాత్రి నుంచి నాకు ఒకటే మెసేజ్లు, కాల్స్ అనమాట దీనిపైన. సో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళపైన చర్యలు తీసుకుంటుంది అని చెప్పేసి అయితే ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. అలాగే భవిష్యత్తులో కూడా ఏ యువతకు కానీ ఏ మహిళకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఇబ్బందులు రాకుండా ఉండాలి అని చెప్పేసి అయితే మాత్రం చర్యలు తీసుకోవాలి. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాబు గారు వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదలకండి అని చెప్పేసి అని మనం ఏదైతే చర్చించుకున్నాం దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.